అంతే అంతే. కొంచెం బ్యాక్ రా. రే, వెనక్కి రారా. మేడం అటు చూడండి. పక్కంతా వద్దురా, ఈ పక్క వేస్ట్ తీసుకోండి.
పన్నులు తగ్గాయి, ఫలాలు అందాయి. జిఎస్టీ తగ్గింపు ధరలు ఫలాలు సామాన్య ప్రజలకు వరాలు. Super G S T, super saving.
మీరు పైకి లేపారనుకో వెనకాల
అందాలి, అందాలి, జిఎస్టీ ఫలాలు అందరికీ అందాలి.
నా పేరు డాక్టర్ కె రమేష్ నాయక్. నేను Kovuru constituency G S T two point O ప్రోగ్రామ్కి స్పెషల్ ఆఫీసర్గా గౌరవ కలెక్టర్ గారు నియమించడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు మన జాయింట్ కమిషనర్ గారు కమర్షియల్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చి ఉన్నారు. అలాగే ఈ ప్రోగ్రాం మొత్తం ఆర్గనైజ్ చేసిన మన అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఏడీ మేడము, అలా అలాగే ఏవో గారు, వీళ్ళందరూ మిగతా సచివాలయం స్టాఫ్, ఫార్మర్స్, డీలర్స్ వీళ్ళందరూ హాజరయ్యారు. ఈ కాన్సెప్ట్ ఆఫ్ the scheme ఏంటంటే సూపర్ జిఎస్టి సూపర్ సేవింగ్ అనేది ఒక కాన్సెప్ట్ ప్రోగ్రామ్ గవర్నమెంట్ పెట్టింది. ఈ ప్రోగ్రాంలో యాక్చువల్గా అయితే ఇంతకుముందు ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టి ఉండేది. దాన్ని ఇప్పుడు ట్వెల్వ్ ట్వెల్వ్ నుంచి ఫైవ్ పర్సెంట్గా దగ్గర దగ్గర తొంభై తొమ్మిది రకాల వస్తువులకి తగ్గించడం జరిగింది. ఈరోజు ఈ ఒకటో తారీఖు ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే agriculture department and allied sector means agriculture, animal husbandry department, horticulture, fisheries department వాళ్ళందరూ ఇక్కడ జాయిన్ అయ్యారు. వాళ్ళ వాళ్ళ ద్వారా మేము ఏదైతే రైతులకి ఎక్విప్మెంట్స్ సప్లై చేస్తున్నామో వాటి మీద ఎంత ఎంత తగ్గింది. యాక్చువల్గా అయితే ఇప్పుడు సెవెన్ పర్సెంట్ ట్వెల్వ్ పర్సెంట్ ఉన్న ఇంత ముందు జిఎస్టీ ఇప్పటికే దగ్గర దగ్గర సెవెన్ పర్సెంట్ తగ్గింది. ప్రతి వస్తువు మీద ఫైవ్ పర్సెంట్ తగ్గింది. అలాగే ఎనిమల్ హస్బెండరీ మెడిసిన్స్, యాంటీబయాటిక్స్ కానీ, డివార్మింగ్ మందుల్లో కానీ, తర్వాత మేము సప్లై చేసేది బ్రష్ కట్టర్స్ కానీ, చాప్ కట్టర్స్ కానీ, తర్వాత మిల్క్ మిల్క్ మీట్ ప్రొడక్ట్స్, అలాగే చీజు, బటరు, అలాగే అగ్రికల్చర్ ఎక్విప్మెంట్స్ అయితే మేడం గారు వాళ్ళు చెప్పినట్టుగా వాళ్ళ స్ప్రింక్లర్స్, స్ప్రేయర్స్ దాదాపు ఒక ట్రాక్టర్ మీద నలభై వేల రూపాయల వరకు జిఎస్టి తగ్గింది. ఈ జి అదే ప్రతి వస్తువుల్లో ఈ విధంగా తగ్గింది. నిత్యా నిత్యావసర వస్తువులు కూడా జిఎస్టి ప్రకారంగా ప్రతి వస్తువులకి తగ్గింది. కాబట్టి అందరికీ ఈరోజు ఈ జిఎస్టి యొక్క ప్రాముఖ్యత తెలియజేయడానికి అవేర్నెస్ క్యాంపెయిన్ ఈరోజు కొవ్వూరు కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్లో కండక్ట్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాంలకు మన అగ్రికల్చర్ మేడం వాళ్ళు వచ్చి ఉన్నారు. తర్వాత Joint Commissioner Commercial Tax Department వారు కూడా హాజరయ్యారు. వాళ్ళ సిబ్బంది కూడా వచ్చి ఉన్నారు. తదుపరి ఈ సర్వీస్ ట్యాక్స్ గురించి కమిషనర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అండి, నా పేరు కిరణ్ కుమార్. నేను వాణిజ్య పన్నుల శాఖలో నెల్లూరు, ఒంగోలు జిల్లాలకు జాయింట్ కమిషనర్గా పనిచేస్తున్నాను. ఈరోజు ఇక్కడ కొవ్వూరు రావడంలో ముఖ్య ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన కేంద్ర ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఆ, లాంచ్ చేసిన G S T two point zero reforms దాదాపు మూడు వందల వస్తువుల మీద జిఎస్టీ రేట్ తగ్గడం జరిగింది. ఆ, ఆ, మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఒక నెల రోజుల పాటు సెప్టెంబర్ ఇరవై ఐదు నుండి అక్టోబర్ పంతొమ్మిదవ తారీఖు వరకు ఈ జిఎస్టీ రిఫార్మ్స్ గురించి అవగాహన కలుగ కల్పించడానికి ఆ, ఈ ప్రోగ్రామ్స్ చేపడుతున్నాము. ఈ రోజు థీమ్ ఏంటంటే, మన రైతులకు, రైతాంగ సెక్టర్కి ఏదైతే ఉందో బాగా పన్ను రేట్లు తగ్గాయి. ఫర్ ఫర్ ఎగ్జాంపుల్, ట్రాక్టర్స్ మీద గతంలో పన్నెండు పర్సెంట్ జిఎస్టీ ఉండేది, ఇప్పుడు ఫైవ్ పర్సెంట్ తగ్గింది. అదే రకంగా ట్రాక్టర్ స్పేర్ పార్ట్స్ మీద ఏకంగా పద్దెనిమిది పర్సెంట్ జిఎస్టీ ఉండేది, ఇప్పుడు ఫైవ్ పర్సెంట్ తగ్గింది. ఈవెన్ పాల క్యాన్లు, ఇట్లా చిన్న చిన్న వస్తువుల మీద కూడా, పాల క్యాన్ల మీద పన్నెండు పర్సెంట్ ఉండేది, రైతులకు కొంచెం భారం అనిపించేది, ఇప్పుడు అది ఐదు శాతం తగ్గింది.
ఇట్లా రై రైతులకు సంబంధించి హార్వెస్టర్స్ పన్నెండు పర్సెంట్ ఉండేది ఐదు పర్సెంట్ తగ్గింది. బయో మెడిసిన్స్ కూడా వాళ్ళు బయో పెస్టిసైడ్స్ మెడిసిన్స్ ఏదైతే పన్నెండు పర్సెంట్ ఉండేది ఐదు పర్సెంట్ తగ్గి ఈ రైతులకి ఇంత మేలు జరిగింది. కాబట్టి ఈరోజు గవర్నమెంట్ మేము అవేర్నెస్ క్రియేట్ చేయడంలో భాగంగా ఒక ట్రాక్టర్ ర్యాలీ ఆర్గనైజ్ చేస్తున్నాం ఒకటో తారీఖు. మన స్పెషల్ ఆఫీసర్ కొవ్వూరు గారి నేతృత్వంలో, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఏడీ గారు కూడా ఉన్నారు, వాళ్ళ నేతృత్వంలో మేము వాణిజ్య పన్నుల శాఖ సంయుక్తంగా కలిసి కోవూరు మండల్ హెడ్ క్వార్టర్స్లో ఈరోజు ఈ ప్రోగ్రాము మన కలెక్టర్ గారి ఆదేశాల మేరకు, రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు మేము ఈ ప్రోగ్రాం ఆర్గనైజ్ చేస్తున్నాం. ఈ జిఎస్టీ రిఫార్మ్స్ ఏదైతే మనకు రెండు వేల పదిహేడు సంవత్సరంలో జిఎస్టీ వన్ పాయింట్ జీరో అంటారు, జిఎస్టీ చట్టం అమల్లోకి వచ్చింది జూలై నుండి. ఏడేళ్ల తర్వాత ఇప్పుడు ఈ జిఎస్టీ చట్టంలో చేసిన మార్పుల జిఎస్టీ టూ పాయింట్ జీరో అంటున్నారు ఈ రిఫార్మ్స్. దీనివల్ల మనకు మూడు వందల కమోడిటీస్ మీద రే పన్నులు తగ్గడం వల్ల ప్రజలకు ఎంతో మేలు జరిగి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే రమారమి ఎనిమిది వేల కోట్ల రూపాయల మనీ ఏదైతే బెనిఫిట్ ఉందో అది ప్రజల వద్దకు చేరుద్దని ప్రభుత్వం అంచనా. ఎనిమిది వేల రూపాయలు గవర్నమెంట్ ఇది తగ్గించిన రేట్ల వల్ల taxes again it will go into the pockets of common people, so that the economy కూడా ఇది బూస్ట్ వస్తుంది, జనాలకు స్పెండింగ్ పవర్ పెరుగుద్ది. తర్వాత వాళ్ళు మరింత ఆ వస్తువులు ఆదా అయిన రేట్లతో మరింత వస్తువులు కనుక్కోవచ్చు, లేదంటే డబ్బులు ఆదా చేసుకోవచ్చు. ఈ ప్రతిష్టాత్మకంగా ఈ చేస్తున్న ప్రోగ్రాము ఈరోజు టేకప్ చేశాము. ఈరోజు ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసిన అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళకి, స్పెషల్ ఆఫీసర్ గారికి, వాళ్ళకంతా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీరందరూ కూడా ఈ ట్రాక్టర్ ర్యాలీలో పాల్గొని దీన్ని దిగ్విజయం చేయాల్సిందిగా ప్రార్థిస్తున్నాను.